లేకపోతే పడిపోతుంది. ఇది అండి అన్నం అంటే. అంటే పంచభూతాలతో తయారైన శరీరమే అన్నమయ కోశము. మరి రెండో శరీరం పేరు చెప్పినా నేను ఇందాక నాడులు ఉంటాయని, దానికి ఏం చెప్పినా ప్రాణమయ కోశం. అందులో ప్రాణం ఉంటుంది, ఇందులో ఉండదండి. మీకు ఎవ్వరికి ఇందులో ప్రాణం ఉండదు, అందులో ప్రాణం ఉంటుంది. రెండో శరీరంలో మన ప్రాణం ఉంటుంది తల్లి, మనం పోయే ప్రాణం కూడా అందులోకి వెళ్ళే పోతుంది. కానీ ఈ శరీరం పేరు అన్నమయ కోశం. ఈ అన్నమయ కోశం నుంచి ప్రాణాలు పుడుతున్నాయి. సకల ప్రాణులు, సర్వ ప్రాణులు ఈ శరీరం నుంచి వస్తున్నాయి అంటున్నారు. సరే, ప్రాణులు పుట్టినాయి. మరి వర్షము అంటే ఏంటిది? మన పైనుంచి వచ్చేదాన్ని గంగా అంటాం, అంటే వర్షము అంటాం. అది ఎట్లా వస్తుంది అని చెప్పింది ఇక్కడ మనకి, అన్నోత్పత్తి వర్షం వల్ల వస్తుంది అంటున్నారు. అంటే దీని ఎదుగుదల ఎలా వస్తుంది అంటే ఆకాశ గంగతోని. ఇప్పుడు మనం భూమి మీద పంటలు పండించాలి అంటే ఆ పైన వచ్చే వర్షం వల్ల కాదు, అవి నీరు. కానీ మనకి ఇంకొకటి ఉంది, అదే ఆకాశగంగ. ఆకాశగంగ అంటే ఈ అన్నమయ కోశం లోపలికి వెళ్ళే ప్రాణశక్తి పేరే, విశ్వమయ ప్రాణశక్తి పేరే ఆకాశగంగ. ఈ అన్నమయ కోశంలోకి ఆ ఆకాశగంగ రావాలి. ఆ ఆకాశగంగ వస్తే ఏమని చెప్తున్నాడు ఇంకా, ఈ అన్నమయ కోశం నుంచి ప్రాణాలు పుడుతున్నాయి. మరి ఇందులోపలికి విశ్వమయ ప్రాణశక్తి, ఈ శరీరాన్ని నిలిపే ఆ విశ్వమయ ప్రాణశక్తి ఇందులోకి వచ్చినప్పుడు, ఈ ఆత్మ ఎదుగుదల ఉన్నప్పుడు అప్పుడు మనకి దివ్య చక్షు అనేది ఓపెన్ అవుతుంది. అంటే ఈ చర్మ చక్షుతో ఆ విశ్వశక్తిని నువ్వు చూడలేవు. అందుకని అంటే మనకి మన లోపలికి వచ్చే విశ్వశక్తి ఏదైతే ఉందో ఈ రెండు కళ్ళతో కనబడది. మనము ఆ విశ్వశక్తిని ఆకాశగంగని చూడాలంటే ఈ రెండు కళ్ళు మూసుకుంటే ఈ దివ్య చక్షుతో కనిపిస్తుంది. ఆ దివ్య చక్షువు మీరు ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకోవాలి అంటే ఆ ఆకాశగంగ మీ లోపలికి వస్తే మీకు తెలుస్తుంది. చూడండి ఎంత అంత అంతంగా అంతరంగంగా అద్భుతంగా ఇస్తున్నాడు మనం. మనమేమో ఇవన్నీ తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. ఏ అన్నం నుంచి ఏ జీవరాశులు పుట్టాయి, మన నుంచే, మేక నుంచి మేక, కోడి నుంచి కోడి, మేడ మనిషి నుంచి మనిషి, చీమ నుంచి చీమ, ఇలా మన జీవ మన నుంచి మన అన్నం నుంచి మన శరీరం నుంచే పుడుతుంది. ఇంకోటి ఏమని చెప్తున్నాడంటే విశ్వశక్తి అనేది నిస్వార్థమైన కర్మ. ఇప్పుడు సూర్య భగవానుడు ఉన్నాడండి, ఆయన రాకపోతే మనకి ఎంత ఇబ్బంది చూడండి. అంటే మరి మన శరీరంలో ఉన్న ఎన్నో అవయవాలు ఉన్నాయి. నిస్వార్థ సేవ గురించి చెప్తుంది. మీరున్నారు మేడం, మీరున్నారు, మీ పిల్లలు వేరు, మీ పిల్లలు వేరు. మీరు మీ పిల్లలకి పెట్టినట్టు వాళ్ళ పిల్లలకి పెడతారా? అక్కడ ఏముంది మన దగ్గర ఉంది. మీ పిల్లలకి పెట్టినట్టు వీళ్ళ పిల్లలకి మీరు పెట్టిన. ఇప్పుడు మనం ఎవరం అలా చేయట్లేదు, అది ఉండకూడదు అంటున్నాడు.
మరి ఉండకూడదంటే మన లోపల ఉంది కదా, మరి ఎవరికి లేదని చెప్తున్నాడంటే విశ్వశక్తికి లేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే విశ్వశక్తి నీ లోపలికి అలాగే వస్తుంది. వీరబ్రహ్మ గారు చెప్పిండా లేదా కక్కయ్యకి, దేవుడు నీ గాలి నీ లోపలికి రాదంటుందా, అగ్ని నీ లోపల వెలగనంటున్నాడా, భూమాత నీకు వద్ద నిన్ను నిలవనీయనంటుందా, ఆకాశం నీకు అందకుండా పోతుందా, వర్షం నీ ఆకిట్లో పడట్లేదా, ఎన్ని ప్రశ్నలు వేసిండు కక్కయ్యకి, అవునా కదా? అంటే స్వార్థం అనేది విశ్వశక్తికి లేదు. నీకెట్లా వస్తుందో నీకెట్లా వస్తుందో ప్రతి ఒక్కరికి ఒకేలాగా వస్తుంది. మరి సూర్య భగవానుడు అందరిలో ఒకేలాగా వెలుగుతున్నాడు. మరి మీ అంతరంగంలో ఉన్న ప్రతి అవయవము కూడా మీరు పెట్టుకునే కావు. మీ లోపల ఉన్న కిడ్నీలు, కాలేయము, గుండె, ఊపిరితిత్తులు ఇవన్నీ మీరు పెట్టుకున్నారా? అవన్నీ భగవంతుడిచ్చినాయి కదా. అవన్నీ కూడా స్వార్థం లేకుండా పనిచేస్తున్నాయా లేదా మనందరికీ? ఏ రోజన్నా మీరు వాటికి thanks చెప్పిండ్లా? అసలు చెప్పాలన్న ఆలోచనే రాలే. అవి మనయి కావు, మనవి కానీ కూడా మనకు పనిచేస్తున్నాయి. కాకపోతే మనలో ఎందుకున్నాయంటే భగవంతుని ఆజ్ఞ మేరకు అవి మన లోపల పనిచేస్తున్నాయి. స్వార్థం లేకుండా చేసేటి అవి మాత్రమే. ప్రకృతి మాత, సూర్య భగవానుడు కానీ, విశ్వశక్తి కానీ, విశ్వం కానీ, ఈ సృష్టి కానీ స్వార్థం లేకుండా నిజమైన ప్రేమతో వాళ్ళన్ని కర్మలు చేస్తున్నారు. ఒక్క మనిషి మాత్రమే, ఒకే ఒక్క మనిషి మాత్రమే స్వార్థంతో పని చేస్తాడు. పని చేస్తే చాలు ఫలితం ఉందా, నాకేమొస్తుంది అని అడుగుతున్నాడు. అందుకని అది సత్కర్మ కాదు. మీరందరూ సత్కర్మ చేయాలంటే విశ్వశక్తి వస్తే, జ్ఞానం వికసిస్తే, దివ్యచక్షు ఓపెన్ చేసుకుంటే అప్పుడు మీకు సత్వ సత్కర్మ అంటే ఏంటిది తెలుస్తుంది. అప్పుడు మీరు ఆ మార్గంలోకి వెళ్తారు అని అక్కడ చెప్తున్నారు. మరి ఈ సత్కర్మలోకి వెళ్ళాలంటే మనకేం కావాలి? జ్ఞానం కావాలి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నానంటే భగవద్గీతలోని ఒక్క వాక్యము, భగవద్గీతలోని ఒక్క వాక్యము అన్నా మీరు అర్థం చేసుకుంటే, భగవద్గీత చాలామంది చదువుతారండి, అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే భగవద్గీత యోగ స్థితిలో ఒక యోగీశ్వరుడు చెప్తే ఇంకొక యోగీశ్వరుడు మనకిచ్చిండు. ఆ యోగీశ్వరుడే కృష్ణుడు, ఇంకొక యోగీశ్వరుడు వ్యాసుడు, ఇంకొక యోగీశ్వరుడు వినాయకుడు. మరి ముగ్గురు యోగీశ్వరులు కలిస్తే భగవద్గీత మనకు వచ్చింది. అందుకని భగవద్గీత మనకు అర్థం కావాలంటే మనం ఏ స్థితిలో ఉండాలి? నిద్ర స్థితిలో ఉండాలి.
భగవద్గీత మనకు అర్థం కావాలంటే మనం ఏ స్థితికి వెళ్ళాలి
ధ్యాన స్థితి.
కదా? యోగ స్థితికి వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి? యోగం చేయాలి. యోగం అంటే ఏంది? ధ్యానం. చూడండి, మనకు భగవద్గీత ఇప్పుడు ఒకలాగా అర్థమవుతుంది ధ్యానం చేయకముందు, చేసిన తర్వాత ఇంకోలాగా అర్థమవుతుందండి. అందుకని అదే చెప్తున్నాడు, ఒకానొక యోగీశ్వరుడు ఇచ్చిండు కాబట్టి, ఒకానొక యోగీశ్వరుడు మనకు పంచిండు కాబట్టి, మరి నువ్వు యోగంలో ఉంటేనే భగవద్గీత అర్థమవుతుంది. అప్పుడు నువ్వు ఆచరించిన రోజు ఏ పాప కర్మ నీ దగ్గర ఉండదు అంటున్నాడు. అందుకని దీనికి ఇంపార్టెంట్ ఏమన్నాడు, ఈ అన్నమయ కోశానికి ఇంపార్టెంట్ ఇవ్వమన్నాడు. అలాగే